నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించిన సంచలన ప్రకటన విజయసాయి రెడ్డి రాజకీయ సన్యాసం. దీనిలో మరొక అడుగు ముందుకు వేస్తూ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామాని ఆయన సమర్పించారు. తన రాజీనామా మొత్తం పూర్తిగా వ్యక్తిగతమైనటువంటి అంశంగానే విజయసాయి రెడ్డి తేల్చేశారు. రాజకీయంగా తనకు ఎలాంటి ఇబ్బందులు లేవని, ఎలాంటి కేసులు ఎదురైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా ప్రకటించారు. అయితే రాజకీయాలకు దూరం కావడానికి కారణం ఏంటి అనే దాన్ని మాత్రం ఆయన స్పష్టంగా వివరించలేదు. ప్రస్తుతానికి రాజకీయ విరామం, అలానే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి తిరిగి వచ్చిన తర్వాత, ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్నారు కాబట్టి తిరిగి వచ్చిన తర్వాత వైసీపీకి రాజీనామా చేస్తారా లేదా ముందే రాజీనామా లేఖని పార్టీకి కూడా సమర్పిస్తారా అనేటువంటి చర్చ కొనసాగుతుంది. విజయసాయిరెడ్డి నిష్క్రమణ వైసీపీ పైన ఎలాంటి ప్రభావం చూపించబోతుంది, దానికి ప్రత్యేకమైనటువంటి కారణాలు ఏంటి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం కేశవ్ గారు.
విజయసాయిరెడ్డి గారు రాసిన లెటర్ అంటే ట్వీట్ చేయడమే ఒక సంచలనంగా కనిపించింది. ఫైనల్గా లెటర్ ఇచ్చేశారు ఆయన. రాజీనామాకి క్లారిటీ ఇచ్చేసినట్టు, రాజ్యసభ సీటు ఇంకా ఆయన వదిలేసినట్టే. పార్టీ నుంచి రాజీనామా అనేది ఇవాళ రేపా లేదా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే వరకా అనేది ఒక సస్పెన్స్లో పెట్టారు. దాని మీద ఇంకా స్పష్టత రావాల్సిన పరిస్థితి ఉంది. సో ఏంటి అసలు ఎందుకు అంత కీలకమైనటువంటి స్థానం నంబర్ టూ అనుకుంటారు కదా అందరూ. ఇప్పుడు ఈ టైంలో విదేశాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న సమయంలో ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోవడం, దానికి ప్రత్యేకమైన కారణం లేదు, వ్యక్తిగత కారణాలే కారణం అంటారు. ఏంటి రీజన్?
ఏ వైసీపీకి చాలా గడ్డు కాలం కనపడుతుందండి. అంటే మూలిగే నక్కపై తాటికాయ అన్నట్టుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు జిల్లా జిల్లాలు నాయకులు వెళ్ళిపోతున్నారు. అందరూ వెళ్ళిపోయింది ఒక ఎత్తు అయితే, ఈరోజు పార్టీకి వ్యూహకర్త ఏదైనా కానీ రెండు వేల తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు ప్రతిపక్షంలో ఉన్నాడు. తర్వాత తొమ్మిది సార్లు ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు ఇప్పుడు రాజ్యసభలో ఉన్నాడు. పార్టీ గడ్డు కాలంలో వెన్నంటున్నాడు. మీరు అన్నట్టు ఆ రోజు పదహారు నెలలు జైలు జీవితంలో ఆయనతో పాటు ఉన్నాడు. తర్వాత ఇరవై మూడు కేసుల్లో ఏ టూగానే ఉన్నాడు. ఇంకోటి కొత్తగా కాకినాడ పోర్టులో కూడా ఏ టూగా పెట్టారు. ఒకవైపు కేసులు, ఒకవైపు మానసిక ఆందోళన. పార్టీలో చూస్తే కనుచూపు మేరలో అధికారంలో వచ్చే పరిస్థితి కనపడుతుందా. మరి ఇప్పుడు మూడున్నర సంవత్సరాలు పీరియడ్ కూడా రాజ్యసభ కూడా వద్దనుకున్నాడంటే ఇంకా నా వల్ల న్యాయం జరగదు పార్టీకి అనేది ఆయనే చెప్తున్నాడు స్వయంగా. కాకపోతే వ్యూహకర్త, ట్రబుల్ షూటరు, ఢిల్లీలో అన్నీ చక్కబెట్టే ఈ వ్యక్తి నాలుగున్నర దశాబ్దాల వాళ్ళ ఫ్యామిలీతో అనుబంధం ఉంది, వైఎస్ ఫ్యామిలీతో. ఒక చార్టెడ్ అకౌంటెంటు, లెక్కల మాస్టరు. మరి ఆ లెక్కలు ఆయన ఆలోచనలు తప్పయ్యాయని మనం అనుకోవాలి. రాజకీయ సన్యాసం తీసుకున్నట్టు ఈరోజు
కానీ వ్యక్తిగత కారణాల వలన వెళ్తున్నాను. వ్యక్తిగత కారణాలు అంటే ఏమవడానికి అవకాశం ఉంది, ఎందుకంటే కేసులు ఆయన కొత్త కాదు. జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఆల్మోస్ట్ ఒక ఏడాది పాటు, ఏడాది పైగానే ఆయన కూడా జైల్లో ఉన్నారు, పదహారు నెలలు జైల్లో ఉన్నారు.
పదహారు మాసాలు ఉంది.
ఇప్పుడు కూడా అదే పోరాటం అదే ఇది కొనసాగుతుంది. సో కొత్తగా వచ్చినటువంటి వ్యక్తిగత సమస్యలు ఏమున్నాయి విజయసాయి రెడ్డి గారికి, ఎందుకు రాజీనామా చేయాల్సింది? ఈవెన్ కాకినాడ పోర్టు ఇష్యూలో కూడా ఈ కేసుల పరంపర అనేది కొత్తది కాదు కదా, గతం నుంచి ఎదుర్కొంటున్నదే కదా.
అవును,
ఇప్పుడు ఎందుకు వ్యక్తిగత కారణాలు అనే అంశాన్ని తెరపైకి, సముచిత గౌరవం దక్కలేదా పార్టీకి, లేదా ఆయన ఆయన ప్రాధాన్యం ఏమైనా తగ్గిందా?
అనేక కారణాలు మనకు కనపడుతున్నాయండి. ఎవరు అని అనుకున్నా కాదనుకున్నా ఆయన చెప్పకపోయినా ఆయనకి వ్యక్తిగత కారణాలు ఏముంటాయి? ఆయనకి చార్టెడ్ అకౌంటెంట్ చెన్నై నుంచి ఆయన ప్రస్థానం దేశవ్యాప్తంగా ఒక మంచి chartered account, no doubt at all. But రాజకీయాల్లో ఆయన ట్వీట్ల ద్వారా అస్త్ర అస్త్రాలు సంధించేది మనం కూడా చూసాం. వైసీపీ ఒక మాట అంటే తట్టుకోరు. అనేక ట్రబుల్లో ఉన్న ఆ పరిస్థితి నుంచి బయటికి పడేసింది మనం చూసాం. ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్లో ఆయన లండన్లో ఉన్నప్పుడు, నాయకుడు పార్టీ అధినేత ఉన్నప్పుడు ఈయన రాజీనామా చేయాల్సిన అవసరం ఉందా అంటే, ప్రధానంగా ఆ పార్టీలో క్రమేపీ నెంబర్ టూగా ఉన్న పొజిషన్ నుంచి ఆ ప్లేస్ అంతా కూడా సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు భర్తీ చేయటం కావచ్చు. ఉత్తరాంధ్రలో ఆయన పార్టీకి జనరల్ సెక్రటరీ, నేషనల్ జనరల్ సెక్రటరీతో పాటు ఉత్తరాంధ్ర కన్వీనర్, ఆ బాధ్యత నుంచి ఆయన తప్పించి వైవి సుబ్బారెడ్డిని పెట్టడం కావచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇరవై మూడు కేసులు ఎదుర్కోవడం ఒక ఎత్తు అయితే, ఈ వయసులో శాంతి అని చెప్పేసి భూకంప కోణం విశాఖపట్నం కావచ్చు, దానితో పాటు పోర్టు, అంటే ఏ కేసు ఉన్నా కానీ ఏ టూ ఈయనే అవుతున్నాడు.
అవును,
మరి ఈ యొక్క ఆ వయసులో ఆయన ఎదుర్కోలేకపోవచ్చు. ఇంకోటి వ్యవసాయం చేసుకుంటానంటున్నాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, మీరు చెప్పినట్టండి పార్టీలో క్రమేపీ ప్రాధాన్యత తగ్గినట్టుగానే కనపడుతుంది. ఢిల్లీలో అన్ని అన్ని చక్కబెట్టి ఆయనకి ఈ పరిస్థితి ఊహించాల. ఈరోజు ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ని ఉపరాష్ట్రపతి
ఫ్లోర్ లీడర్ ఆయన, Y S R C P floor leader.
Floor leader, ఒక కమిటీకి, పార్లమెంట్ కమిటీకి కూడా చైర్మన్గా ఉన్నాడు. చాలా కీలకమైన బాధ్యతలు ఆయనకు అప్పచెప్తుంటుంటారు. కానీ ఇప్పుడు రాజ్యసభ చైర్మన్కి ధన్ఖడ్కి ఆయనకి రాజీనామా సమర్పించిన తర్వాత ఆయన చెప్పిన మాటలను బట్టి చూస్తే, నేను ఎవరికి భయపడను, నా మీద ఇప్పటికి ఇరవై మూడు కేసులు ఉన్నాయి, కేసుల కోసం వెళ్తలా, పార్టీ నాలుగు దశాబ్దాలతో అనుబంధం ఉంది జగన్మోహన్ రెడ్డి గారితో, దానికోసం వెళ్తున్నా, నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఎవరిని వదలనని ఒక పత్రిక యజమాని చెప్తున్నాడు.
అంటే ఆ చెప్తున్న విధానమే పరస్పరం భిన్నంగా ఉంది. ఒకవైపు ఏమో పోరాటం చేస్తానంటున్నారు, ఇంకోవైపు వ్యక్తిగత కారణాలతో ఇప్పుడు ఆయన ఆయన విధేయుడు అయినటువంటి సేవకుడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఇప్పుడు కష్టంలో ఉన్నారు కదా, ఇప్పుడు అధికారం లేదు, ఇబ్బందుల్లో ఉన్నారు.
అవును
ఇటువంటి టైంలో ఆయన ఖాళీ చేస్తే రాజ్యసభ సీటు ఖచ్చితంగా కూటమికి వెళ్ళిపోద్ది అన్న విషయం నాకు తెలుసు అంటున్నారు, కానీ రాజీనామా చేశారు.
అని తెలిసి వెళ్తున్నాడు. ఇక్కడ ఏంటంటే ఏమంత ఏమవుతుందంటే, ఒక ట్రబుల్ షూటర్గా పార్టీ అధినేత కష్టాలు ఉన్నప్పుడు వెన్నంటి ఉండాలి. నాకు తెలుసు నేను వెళ్ళిపోతే పదకొండు మందికి
అసలు పార్టీ అధి అధినేతతోనే ఏమన్నా గ్యాప్ వచ్చిందంటారు?
అదే అదే అది ఇక్కడ ఏంటంటే పార్టీ అధినేత గ్యాప్ రావడానికి సన్నివేశాలు మనకు ఎక్కడ కనపడినాయి అంటే, ప్రాధాన్యత క్రమం తగ్గటంలో ఈయన కొద్దిగా అంటే అన్నట్టుగా ఉండటం కావచ్చు. పార్టీ అధినేత గ్యాప్ ఉంది ఎక్కడంటే, తారక రత్న గారు ఆయన చావు బతుకులు ఉన్నప్పుడు అటు చంద్రబాబు నాయుడు గారితో ఇటు బాలకృష్ణ గారితో మాట్లాడినప్పుడు ఆ రోజు హట్ అయ్యాడు ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఈ ఈ విషయమే కాదు, బాలశౌరి గారు కూడా రేవంత్ రెడ్డి డిన్నర్కి ఎంపీలు సమావేశంకి వెళ్ళినందుకు ఆయన్ని కూడా పార్టీ దూరం చేసింది.
వల్లభనేని బాలశౌరి వల్లభనేని బాలశౌరి.
వల్లభనేని బాలశౌరి ఇప్పుడు ఆయన పార్టీ కాదని చెప్పి ఇప్పుడు జనసేనలో మచిలీపట్నం ఎంపీ అయ్యాడు. సరే, ఆయన వై ఎవరైనా ఒకటే ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పినట్టు వినాలనే నేచర్ ఉంది. అది ఆ విషయంలో తారకరత్న ఫ్యామిలీతో, ఎందుకంటే తారకరత్న చేసుకున్న అమ్మాయి
కానీ జగన్మోహన్ రెడ్డి గారు రామోజీరావు గారి ఇంట్లో ఏదో శుభకార్యం జరిగితే వెళ్తే అప్పుడు కూడా కార్యకర్తల మనోభావాలు గాయపడ్డాయి.
<laughs> సరే ఏదే
రోజు తెల్లారులేస్తే రాజగురువు అనేవాళ్ళు ఈయన ఎందుకు వెళ్ళారని చర్చ నడిచింది కదా.
సరే అవన్నీ అవన్నీ ఎదుర్కొన్న ఆయన మనసులో పెట్టుకోవాలా. చివరికి మొన్న షర్మిల గారి ఆస్తుల విషయంలో కూడా విజయమ్మతో షర్మిల గారితో విభేదించి జగన్ వైపే నిలబడ్డాడు. ఇవన్నీ చూసుకుంటా ఇకవైపు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆయన రేపు ఫిబ్రవరి పది నుంచి మార్చి పది వరకు నాకు నెల రోజుల పాటు నేను నార్వే, ఫ్రాన్స్ వెళ్ళాలి, నాకు పర్మిషన్ ఏంటని సిబిఐ కోర్టును కూడా అడిగాడు, నాంపల్లి కోర్టుని.
ఓకే.
నాంపల్లి కోర్టు ఏం చెప్పింది, సిబిఐ వాళ్ళని అడిగారు, మరి ఇవ్వచ్చా ఏంటి పరిస్థితి అంటే అది కేసు ఇరవై ఏడు తారీఖు వాయిదా ఉంది. అంటే ఇక్కడ ఏంటి, దేనికోసం వెళ్తున్నాడు, అక్కడ వ్యాపారాల కోసం వెళ్తున్నాడా, లేకపోతే రెస్ట్ తీసుకోవటానికి వెళ్తున్నాడా, లేకపోతే నాకు రాజకీయాలు వద్దన్నాడు వ్యవసాయం చేసుకుంటున్నాడు. చే చెప్పేదానికి అక్కడ చెప్పేదానికి ఆయన యొక్క స్టెప్స్ చూస్తే చాలా పొంతన లేకుండా ఉంది. ఈ సిచ్యువేషన్స్లో ట్రబుల్ షూటర్గా ఒక లెక్కల్లో అన్నీ సరిచేసి అనేక కంపెనీల అవతవకల్లో ఆయన ఏటుకున్న ఆ వ్యక్తికి, చార్టెడ్ అకౌంటెంట్కి ఇది పెద్ద సమస్య కాదు. కష్టాలు ఉన్నప్పుడు ఉండాలి, ఉండకుండా ఇప్పుడు వెళ్ళిపోవటం వదులుకొని వెళ్ళేటప్పుడు కూడా నాకు ఇప్పుడున్న పదకొండు మంది ఎమ్మెల్యేలు వల్ల రాజ్యసభ రాదు, ఇది కూటమికి ఉపయోగపడుతుంది, ఏదైనా కానీ ఆ పార్టీ అని ఈ పార్టీ అని నాకంటే పరిణి చెందిన వ్యక్తులు చాలామంది ఉంటారు, వాళ్ళకు వస్తే నేను సంతోషిస్తానన్నాడు.
ఓకే.
ఇవన్నీ ఎట్లుందంటే ఒకవైపు నేను ఎదుర్కొంటానన్నాడు, నాకు దైవభక్తి ఉందన్నాడు, నేను అబద్ధం చెప్పను, ప్రమాణ స్వీకారం ప్రమాణం చేసి చెప్తాన్నాడు, నాకు ఆస్తులు లేవన్నారు. విశాఖపట్నంలో ఒక అపార్ట్మెంట్ మీద ఉంది, ఒక అపార్ట్మెంట్ ఉంది బెంగళూరులో
ఒక అపార్ట్మెంట్, హైదరాబాద్లో ఒక ఇల్లు, విజయవాడలో ఒక ఇల్లు, ఇది తప్పితే ఏమీ లేవంట.
ఇల్లు, ఈ తప్పితే నాకు ఆస్తులు వ్యక్తిగతంగా ఏమి లేవన్నాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నాకు నాకు చాలా బాధపడింది, పోర్టులో కూడా నన్ను ఏటూగా ఇరికిచ్చారు. అందులో మా అల్లుడైతే ఉండొచ్చు, ఆ యొక్క దీంట్లో ఒక వాటాల పోర్ట్లో పోర్ట్లో దాని ఆ ఫార్మా కంపెనీకి నాకు ఎటువంటి ఇది లేదు, వాళ్ళు ఏ వ్యాపారాలు చేసుకుంటారు నేను అడగలేదు.
కాకినాడ కాకినాడ పోర్టు వాటాలు.
కేవీ రావు విషయంలో కూడా డిఫర్మేషన్ వేస్తాన్నాడు, ఆ విషయంలో కూడా చెప్పాడు. అంటే ఇక్కడ ఏంటంటే నేను ఎక్కడ ఎవరికి భయపడిన అన్నారు. అదే సమయంలో పార్టీని వదిలిపెట్టి వైసీపీ పార్టీని వెళ్ళటం అనేది విజయసాయిరెడ్డి గారు అందరూ ఆలోచన ఇదే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈయన్ని ప్రాధాన్యత తగ్గించారా, అదే సమయంలో వైవి సుబ్బారెడ్డి ప్రాధాన్యత ఉత్తరాంధ్రలో ఇస్తా, ఇటు సజ్జలకి పార్టీలు కీలకంగా వ్యవహరిస్తా, సజ్జల మీద
ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్ర బాధ్యతలు వైవి సుబ్బారెడ్డి గారికి ఇస్తానే ఇప్పుడు రాజ్యసభ బాధ్యతలు కూడా ఇవ్వబోతున్నారు. రాజ్యసభ పక్ష నేతగా కూడా ఆయన చేయబోతున్నారు అనే సంకేతాలు ఏమైనా ఉన్నాయా? బహుశా ఎందుకంటే మనం స్టేట్ అసెంబ్లీ శాసన మండలిలో చూసాం, లేళ్ల అప్పిరెడ్డి గారిని తప్పించారు, ఉమారెడ్డి గారిని తప్పించి లేళ్ల అప్పిరెడ్డికి ఇచ్చారు, ఆయన తప్పించి బొత్స గారు రాగానే మళ్ళీ ఆయనకి ఇచ్చారు.
ఉమారెడ్డి గారు లాంటి సీనియర్ గారు కాదు ఇచ్చారు.
సో అట్లాంటి ఎత్తుగడ ఏదన్నా జరగడం, ఈయన మనస్తాపానికి గురవడం లాంటివి ఏమైనా జరిగినాయా?
ఉండొచ్చండి ఇక్కడ, ఎందుకంటే ఇప్పుడు మనం రెండు రోజుల్లో తెలిసిపోయింది అంతా కూడా. ఇంత యువ కొరత ఎందుకు వెళ్తున్నాడంటే కారణాలు తెలియకుండా ఏముండే. ఇక మీరు అన్నట్టుగా ఇతనికి ఇప్పుడు ఇప్పటికే బీదా మస్తాన్ వెళ్ళిపోయారు, లేకపోతే are Krishna వెళ్ళిపోయినా, మోపిదేవి వెళ్ళిపోయారు, వరుసగా ఖాళీ అవుతూ ఉంది.
మోపిదేవి మోపిదేవి వెంకటరమణ వెళ్ళిపోయారు.
రాజ్యసభలో వైసీపీ ప్రాధాన్యత క్రమేపీ తగ్గుతూ ఉంది.
రైట్.
ఇటువంటి ప్రాధాన్యత క్రమం లేని ఇదిలో ఇటువంటి వ్యక్తి వెళ్ళటం అనేది ఏదో బలమైన కారణం లేకపోతే వెళ్ళటం ఏమి ఉండదు. ఆరోపణలు ఎదుర్కొంటారంటే ఇరవై మూడు సంవత్సరాలు, ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి రెండు వేల తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు తొమ్మిది సంవత్సరాలు అధికారంలో కూడా రాజ్యసభగా ఉన్న వ్యక్తి ఇంకొక మూడు సంవత్సరాల పైన రాజ్యసభ పదవి ఉండి కూడా ఒక పార్లమెంటు కమిటీకి నేతృత్వం వహిస్తా కూడా ఎందుకు వెళ్తున్నారు? ఏదో బలమైన కారణం లేకపోతే ఉండదు. నేనేదో రాజకీయాల్లో తప్పుతు తప్పుకుంటున్నానని చెప్పినట్టు సులువైన కాదు, ఏదో ఏదో బలమైన ఇది అనేది ఉంది.
ఓకే. ఆయన చెప్పినంత సులువైన విషయం అయితే కాదు అది, ఏదో ఏదో ఉంది
ఏదైనా కానీ నేను ఎక్కువగా విశ్వసించే జగన్మోహన్ రెడ్డి గారు నా పట్ల అదే ప్రేమను కనపరచట్లేదనే భావన అయి ఉండొచ్చండి.
అయి ఉండొచ్చు.
అదే అండి.
సో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇండియా తిరిగి వచ్చిన తర్వాత విజయసాయి రెడ్డి గారితో సంప్రదింపులు జరగవచ్చు, లేదా అప్పటి వరకు పార్టీకి రాజీనామా చేయకుండా విజయసాయి రెడ్డి గారు ఉండొచ్చా?
రాజ్యసభ అయితే ఖాళీ అయిపోయింది అయిపోయింది ఇక అవకాశం లేదు, కూటమికి ఆ బెనిఫిట్ వస్తుంది.
రాజ్యసభ అయిపోయింది, ఇంకా ఆయన లెటర్ ఇచ్చారు కదా.
ఇక్కడ ఇక్కడ ఏంటంటే పార్టీకి పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినా దానికి కూడా ఇంకా చేయలే. ఇంకా మరి ఆయన ఆగమన్నా కానీ ఆగకుండా రాజ్యసభకి ఇచ్చేసేసాడు. ఇక పార్టీ యొక్క పదవుల మీద మరి ఈరోజు రేపు నిర్ణయం తీసుకుంటాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆపమని అడుగుతున్నాడా, లేకపోతే ఆల్రెడీ తిరుపతి ఎంపీ మాజీ ఎంపీ కూడా వెళ్ళి పోయి కలిసినట్టున్నాడు. ఇప్పుడు వెళ్ళి ఇంతకుముందు పనిచేశాడు కదా సార్ డాక్టర్ గారు గురుమూర్తి గారు కూడా వెళ్ళి కలిసినా కానీ ఆయన నిర్ణయం మార్చుకోవాలి, ఆయన రిజైన్
గురుమూర్తి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్లో చెప్తే వినది, ఇప్పుడు గురుమూర్తి గారు వెళ్ళి కాళ్ళు పట్టుకుంటే మాత్రం ఆగుతుందా ఏంటి?
ఏం లేదు సార్.
కానీ అయిపోయింది, ఆ చాప్టర్ అయిపోయింది.
ఏదైనా కానీ ఈ ఈ
కాకపోతే పార్టీలో ఉంటారా ఉండరా ఇది, ఎందుకంటే పార్టీలో ఆయన ఉండకపోతే ఈ కేసుల పరంపర, వ్యక్తిగతమైన అంశాలు ఇవన్నింటిలో జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న ప్రతి చోట ఈయన పేరు ఉంది కదా కేసుల్లో.
అవునండి,
సో మళ్ళీ అవన్నీ ఈయన ఫేస్ చేయాల్సిందే కదా.
ఈ పరిణామాలు రీత్యా పార్టీలో కూడా ఎట్టి పరిస్థితుల్లో ఉండే అవకాశం లేదు.
రైట్.
నా వల్ల ఉపయోగం లేదు పార్టీకి, నేనున్న ఉపయోగం లేదు, నేను వ్యవసాయం
అంటే ఇది ఎవరి మీదైనా కోపమా వైవి సుబ్బారెడ్డి గారి మీద, సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద? ఎందుకంటే ఆధిపత్య పోరు ఒకటి నడుస్తుంది అని పదే పదే అంటున్నారు.
డెఫినెట్గా నాలుగు నుంచి నాలుగు దశాబ్దాలుగా వీళ్ళ ఫ్యామిలీతో అంటిపెట్టుకుని ఉండి అన్నిట్లో కష్టాల్లో జైలు కూడా ఉన్న నాకు కష్టాల్లో ఉన్న ఆదుకున్నప్పుడు అధికారంలో ఉన్న తర్వాత కూడా ఇప్పుడు ఇబ్బందులు ఉన్నా నేను వెనువంటే ఉన్నాను. కానీ నన్ను ప్రాధాన్యత క్రమం తప్పించారు. వైవి సుబ్బారెడ్డికి ఉత్తరాంధ్ర ప్రాధాన్యత ఇచ్చారు. ఒకవైపు సకల శాఖ మంత్రికి అనేక ఎలిగేషన్స్ ఉన్నా సజ్జలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇక నా పార్టీ నా నేనున్నా కానీ నా మనుగడకే ప్రశ్న కదా ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో.
కానీ ఇంకో కీలకమైన విషయం, ఇప్పుడు మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా శాంతి విషయంలో పార్టీ ఆయన పక్కన నిలబడలేదు అనేటువంటి ఒక వాదన ఉంది. ఆయన పెట్టిన ప్రెస్ మీట్ కూడా బహుశా అవంతి శ్రీనివాస్ గారు ఎవరో ఒకరు మాత్రం ఉన్నారు. అవంతి శ్రీనివాస్ గారు కూడా ఇప్పుడు బయటకు వచ్చారు పార్టీ నుంచి.
అవునండి,
అంటే విజయసాయి రెడ్డి కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ నిలవలేదు అనేది, ఆయనకు అండగా నిలవలేదు అనేది ఏమన్నా వేధించిందా, అందుకని బయట అడుగు పెట్టారు?
డెఫినెట్ అది అది కూడా కారణం ఉంటుంది. ఎందుకంటే నిజమే మీరు చెప్పింది, ఇప్పుడు మీరు చెప్తుంటే అర్థమవుతుంది. ఆ రోజు నిజంగా ఎవరు లేరు. ఆయన పైన అనేక ఆరోపణలు, తర్వాత వాళ్ళ అమ్మాయి ఫైవ్ స్టార్ హోటల్ కడుతుందంటే కోర్టుకు వెళ్తాం, అది కూడా ఆగిపోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఉత్తరాంధ్రలో కింగ్ పిన్గా ఉన్న ఆ వ్యక్తికి కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరు ముందుకు రాకపోవటం కూడా ఒక రకంగా మానసిక ఆందోళనకు గురి అవుతుంది.
అవును అవును ఎవరు
ఆ వయసులో ఇంకేముందండి, ఇప్పుడు అవన్నీ కూడా చూసిన వ్యక్తికి
అదే. సో ఇవన్నీ చూసి ఆయన ఆవేదనకు గురయ్యారు.
అంతే అండి. ఇవన్నీ కూడా చాలా కారణాలు ఉంటాయి. ఏదైనా కానీ రెండు రోజులు గడిస్తే కానీ ఇక పూర్తిగా అసలు ఏం కారణం అనేది బయటకు రాదు.
Right right thank you Chandu Srinivas గారు. ఇది విజయసాయి రెడ్డి గారి రాజీనామా వెనుక వ్యక్తిగత కారణాలు, ఆ వ్యక్తిగత కారణాల్లో కూడా రాజకీయపరమైన అంశాలు మేళవించి ఉన్నట్టుగా కనిపిస్తుంది అన్నారు చందు శ్రీనివాస్ గారు. అలానే పార్టీకి రాజీనామా చేస్తారా లేదా అన్నది ప్రస్తుతానికి సస్పెన్స్. అయితే పార్టీ నుంచి బయటకు వచ్చేయడం ఖాయమనే సంకేతాలు మాత్రం విజయసాయి రెడ్డి స్పష్టంగా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారితో ఫోన్లో మాట్లాడిన తర్వాత నిర్ణయంలో ఏమన్నా జాప్యం ఉంటుందా లేదా రాయబారానికి ప్రయత్నాలు జరుగుతాయనే చర్చ మాత్రం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.